తెలుగు సినీ పరిశ్రమలో ప్రముఖ హీరోయిన్ శ్రియ శరణ్ గురించి అందరికీ తెలుసు. తాజాగా ఆమె బోల్డ్ లుక్లో కనిపిస్తూ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. 42 వయసులోనూ ఆమె అందం అలాగే ఉండటం ఆశ్చర్యకరం. అలనాటి స్టార్ హీరోయిన్ శ్రియ శరణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించి మెప్పించిన ఈ ముద్దుగుమ్మ తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల్లో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. కెరీర్ స్టార్టింగ్లో ట్రెడిషనల్గా ఆకట్టుకున్న ఈ భామ మల్లన్న సినిమాతో బోల్డ్గా రెచ్చిపోయింది. దీంతో ఈ అమ్మడుపై నెగిటివిటీ రావడమే కాకుండా ట్రోలింగ్ కూడా. అంతేకాకుండా అప్పటి నుంచి అవకాశాలు రావడం చాలా వరకు మానేశాయి. దీంతో చేసేది ఏమీ లేక ఇండస్ట్రీకి దూరం అయింది. ఇక కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రజెంట్ ఈ ముద్దుగుమ్మకు ఒక పాప ఉంది. నిత్యం తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు, వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటుంది. కాగా ఈ బ్యూటీ ప్రస్తుతం రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇదిలా ఉంటే సామాజిక మాధ్యమాల్లో తన 42 సంవత్సరాల్లోనూ యంగ్ హీరోయిన్స్కి అందం విషయంలో మంచి ఫిజిక్ను మెయింటైన్ చేస్తూ గట్టి పోటీ ఇస్తుంది. ఈ క్రమంలో శ్రియ శరణ్ ఫోటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా శ్రియ తన ఇన్స్టా వేదికగా కొన్ని ఫోటోస్ షేర్ చేసింది. అందులో స్కిన్ కలర్ డ్రెస్లో బోల్డ్ షో చేసింది. ఏదా అందాలు కనిపించేలా ఫోటోస్కి స్టిల్స్ ఇచ్చింది. దీంతో ఈ పిక్స్ కాస్త నెట్టింట వైరల్గా మారాయి. ఇక వీటిని చూసిన నెటిజన్లు సూపర్, గార్జిస్, బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. శ్రియ శరణ్ తన అందం మరియు గ్లామర్తో ఇప్పటికీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఆమె రీ ఎంట్రీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు.